బిల్లు వేసాడు. అది కర్నూలు న్యాయ రాజధాని అని ఇవన్నీ కుదరట్లేదని మొత్తం వెనక్కి తీసుకున్నాడు. వెనక్కి తీసుకుని ఇంతవరకు కొత్త ప్రపోజల్ వేయలే. కానీ ఈ వైజాగ్ వాళ్ళకి మాత్రం ఇది ఎగ్జిక్యూటివ్ రాజధాని చేస్తానంటాడు. ఎంత అబద్ధం అండి అది. కనీసం నువ్వు ఒక మాట అంటే చెయ్యొచ్చు, నువ్వు మాట కూడా వెనక్కి తీసేసుకున్నాక ఇంకా చేస్తానని రియల్ ఎస్టేట్ పెంచుకోవడానికే. ఇక్కడ భూముల కంటే పట్టాలు ఉండవండి కొన్నిటికి. ఎన్నో 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ఉంటారు. వాళ్ళకి ఏదో పన్నులు కట్టిన రసీదు తప్ప ఏముండవు. ఈ భూములు ఆక్రమించేస్తే కోర్టులో కేసులు వేసినప్పుడు మా లాయర్ గారు మా జడ్జి గారు అడుగుతారు, ఒరిజినల్ కాగితాలు ఏమమ్మా, లింక్ డాక్యుమెంట్స్ ఏమమ్మా అంటే అవన్నీ ఉండవంటండి. వీళ్ళు సింహాచలం ఈ మటన్ భూములు అంటే ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నారు, ఇదిగోండి రసీదులు, 20-30 ఏళ్ళ నుంచి పన్నులు కట్టిన రసీదులు అంటే ఇవి ఎట్లా కుదురుతాయమ్మా అన్నారు. మరి ఇట్లాంటివే కదా వాడు ఆక్రమించుకోవడానికి అవకాశం ఉన్నవి. వాడు నావి అని కొత్త డాక్యుమెంట్ సృష్టించేస్తున్నాడు. ఇవి కావు అనడానికి మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండవు. అన్నీ సిద్ధంగా ఉన్న రాజధాని రైతుల నోట్లో మట్టి కొడుతుంటే ఇక మీరెంత అండి? చదువు లేక డబ్బు లేక మా హైకోర్టు దాకా రాలేని పరిస్థితులు మీరు. కానీ హైకోర్టు దగ్గరలో ఉండి డబ్బు ఉండి పిల్లలు అమెరికాలో చదువుకుని ఉండి ఈ రోజుకి 33,000 ఎకరాలకి వాళ్ళు కుయ్యో మొర్రో ఏడుస్తుంటే ఇంకా కూడా మన క్యాపిటల్ ఎందుకండి? డెవలప్ చేస్తే చాలు. అయినా నువ్వు అభివృద్ధి చేయరా అంటే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అయితేనే చేస్తానంటే తప్పు కదా. ఏ రాష్ట్రానికైనా 3 క్యాపిటల్స్ ఉన్నాయా అండి? అసలు 22 కోట్ల జనం ఉండే ఉత్తరప్రదేశ్కి ఒకటే రాజధాని లక్నో, 11 కోట్ల పాపులేషన్ మహారాష్ట్రకు ఒకటే రాజధాని బాంబే. మరి మనకి 3 అని అడిగితే వాళ్ళు 30 అడగరండి. ఇవన్నీ పాస్ అయ్యే బిల్లులా అవు. కానీ అదేదో ఆపరేషన్ దుర్యోధనలో సముద్రం తెస్తాను నాకు ఓటేసి గెలిపించండి అంటాడు చూడండి, వాడు తేగలుగుతాడో సముద్రం, వాడు బొందా? ఇది కూడా అంతేనండి. మసిపూసి మారేడాకి చేసి మనల్ని పిచ్చోళం చేసి మా అమరావతిలో కనీసం పిచ్చి మొక్కలు మొలిసి ఈ రోజు ఒక నిజంగా శ్మశానం అయిపోయిందండి. ఆ రోజు ఎవడు భూములు ఇవ్వడానికి ఇష్టపడలే. 33,000 ఎకరాలు 3 పంటలు పండే భూమి, ఇది కరెక్ట్ భూమి, ఇది నదీ పరివాహక ప్రాంతం, మంచినీళ్ళు దొరుకుతాయి, నగర నడిబొడ్డు సిటీకి మొత్తానికి రాష్ట్రానికి అని చెప్పి తీసుకున్నారు. ఈ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా ఆయన ఓకే చెప్పి ఈ రోజు విమర్శించి ఇబ్బంది పెట్టడం తప్పు కదండి. రాష్ట్ర ప్రజలందరూ నిర్ణయించుకున్నారు ఇతన్ని తరిమి కొట్టాలని. అదృష్టం ఈ